సింగరేణిలో కారుణ్య నియామకాల కింద 441 మంది అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసే కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. కార్యక్రమంలో పాల్గొన్న సింగరేణి ప్రాంత ఎమ్మెల్యేలు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చాలా కాలంగా కారుణ్య నియామకాల కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ రోజు ఉద్యోగ నియామకాలు ఇవ్వడం అభినందనీయం. ఈరోజు నియామక పత్రాలు అందుకుంటున్న సింగరేణి బిడ్డలకు హృదయపూర్వక శుభాకాంక్షలు. సింగరేణి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కార్మికుల పాత్ర తెలంగాణ బిడ్డలు ఎవరు మరవరు. మన సమస్యలకు సంబంధించి అనునిత్యం దీపాల కాంతులు వెలగడానికి బొగ్గును ఉత్పత్తి చేస్తూ తమ ప్రాణాలకి లెక్క లేకుండా శ్రమ చేస్తున్నారు. ఈ రాష్ట్ర దేశ ఆర్థిక ఓరిస్థితి మౌలిక వనరులు సేకరించే పనిలో చనిపోయిన కార్మికుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు చేపట్టాలన్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.